ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మందికి ఒకటే దఫా భారతదేశ చరిత్రలో రుణమాఫీ చేయడం జరిగింది. వీళ్ళు లక్ష రూపాయలు అని చెప్పి నాలుగు ఐదు ఆరు ఇన్స్టాల్మెంట్ ఇస్తే బ్యాంకు వాడు వడ్డీలకే సరిపోయింది. అందుకే దయచేసి మీరు మాట్లాడినప్పుడు ప్రభుత్వం చేసిన రెండు లక్షల రుణమాఫీ ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలే అధ్యక్ష. అలాంటి విషయాలు చెప్తూ ఇంకా ఏమున్నా మీ డిమాండ్ చెప్పాలి తప్ప ఆరు వందల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్పి నువ్వు చూపించండి. ఆరు వందల కోట్లు ఏ జిల్లాలో ఎంత ఉందో మా దగ్గర లెక్కలు ఉన్నాయి, మీ దగ్గర పంపిస్తాం చూడండి. ఎందుకు ఎందుకు తప్ప తప్పు మాట్లాడతారు? ఎందుకు ఓర్వలేకపోతున్నారు? రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇలా దేశ చరిత్రలో ఎవరు చేయని పని చేస్తే మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఎంత ఇబ్బందులున్నా రెండు లక్షల రుణమాఫీ చేసిన దాన్ని హర్షించేది పోయి ప్రతిదీ రాజకీయం చేయడం. జనగామలో అధ్యక్ష వీళ్ళు చెప్పింది ఇప్పుడే వారి కాన్స్టిట్యున్సీలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై మంది రైతులకు రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు మీ జనగామ కాన్స్టిట్యున్సీలో రుణమాఫీ రెండు లక్షలు అయింది. మీకు తెలుసా అసలు రైతుల లిస్టు తీసుకుందా? అందుకనే మీరు ఆరు వందల కోట్ల బోగస్ బోనస్ పైసలు పెండింగ్ లేవు, తక్కువనే ఉన్నాయి, అన్ని చెల్లించడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది రైతులు. దయచేసి ఉన్న ఫ్యాక్ట్స్ గవర్నర్ ప్రసంగం మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.